ఎర్ర నీళ్ళు తీస్తున్నారు.
ఎర్ర నీళ్ళు తీస్తున్నారు.
ఎర్ర నీళ్ళు తీస్తున్నారు.
తీస్తున్నారు. వాళ్ళ పెదనాయనకు మళ్ళా
ఏయ్, చిట్టి పాపాయిలు ఇంటికి వచ్చేసినారు.
పెద్ద పాపాయికి, చిన్న పాపాయి. మాకొద్దా?
మీకెందుకు, రానరా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
నీకేం అవసరం లేదు.
రండి, రండి, కమాన్, కమాన్, రెడీ, రెడీ.
పాప, పెద్ద పాపాయితో ఎంట్రీ. మా అన్న పూలతో డెకరేషన్. అది కుడికాలు పెట్టే పాప. అది పూల పల్లకి మీద
మా పిల్లలు నడుచుకుంటా వస్తున్నారు.
పెద్ద పాప, చిన్న పాప పూలతో welcome.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక స్పెషల్, ఎందుకంటే కిట్టిగాడు పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తున్నాడు. ఏదో నాకు చేతనైనంతలో, నాకు చేయగలిగినంతలో చిన్న డెకరేషన్ చేసుకున్నాను పిల్లలకు గ్రాండ్గా welcome పలకనీకి. నా కల నా తమ్ముడి ద్వారా నెరవేర్చుకుంటున్నాను. ఒకసారి అంతా ఎలా ఉందో చూపిస్తాను, చూడండి. మా తమ్ముడి పిల్లల కోసం నేను చేసిన డెకరేషన్ వీడి నుంచి రెడీ చేసినాము. పేడ జల్లి, ముగ్గులేపిచ్చి, మా చిన్న పాపాయిల కోసం ఇలా పూలన్నీ జల్లి, గులాబీ పూలు జల్లి రెడీ చేసినాను. ఏదో నాకు చేతనైనంతలో, నేను చేయగలిగినంతలో గ్రాండ్గా రెడీ చేసిన. చిన్నపిల్లలు, మా చిట్టి పాపాయిల బెడ్స్ ఎలా రెడీ చేసినానో చూడండి ఒకసారి. సూపర్గా ఉండాయి ఇలా. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టగాకండి. ఈ అక్క మా పిల్లల కోసం దిష్టి నీళ్ళు తీనీకి వచ్చింది. నేను పిలుచుకొని వచ్చిన పోయి. మా సందుకే పెద్ద దిక్కు. మా కిటిగాడు పిల్లల్ని తీసుకొని ఆటోలో వస్తున్నాడు. ఆటో వస్తుంది చూడండి. పోసేయమ్మా, ఎన్నో కొన్ని పోసేయమ్మా. నువ్వు రెడీ చేసిన కాడికి రెడీ చేయి. అయిపోయి ఎర్ర నీళ్ళు రెడీ చేసింది అక్క. అదే మా కిటిగాడు పిల్లల్ని తీసుకొని ఆటోలో వస్తున్నాడు. వస్తున్నాడు చూడండి. వచ్చినాడు కిటిగాడు. ఒకరో ముందుకు రాని నా ఆటో. ఇంటి ముందరికి రాని. చిన్నగా నిదానం, నిదానం రా కిటిగా. ఆవేశపడగాకు, స్పీడ్ స్పీడ్ చేయగాకు. చిన్నగా నిదానం. నువ్వు తిప్పుకోనా?
ఉండండి, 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 యాడికి పోతున్నారు? ఎర్ర నీళ్ళు తీస్తున్నారు.
ఎర్ర నీళ్ళు తీస్తున్నారు.
ఎర్ర నీళ్ళు తీస్తున్నారు.
తీస్తున్నారు. వాళ్ళ పెదనాయనకు మళ్ళా
ఏయ్, చిట్టి పాపాయిలు ఇంటికి వచ్చేసినారు.
పెద్ద పాపాయికి, చిన్న పాపాయి. సరే, ఒక్క రవ్వ అంటే మాకొద్దా?
మీకెందుకు, రానరా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
నీకేం అవసరం లేదు.
రండి, రండి, కమాన్, కమాన్, రెడీ, రెడీ.
పాప, పెద్ద పాపాయితో ఎంట్రీ. మా అన్న పూలతో డెకరేషన్. అది కుడికాలు పెట్టే పాప. పూల పల్లకి మీద
మా పిల్లలు నడుచుకుంటా వస్తున్నారు.
పెద్ద పాప, చిన్న పాప పూలతో welcome. మాకైతే చాలా హ్యాపీ.
మా కిట్టిగాడు.
చేసుకోనిలే, వాళ్ళ సంబరములే.
తీ, తీ, జరుగు.
తీసాను, తీసాను.
జరుగు, జరుగు, జరుగు.
తీసాను.
జరుగు, జరుగు, జరుగు.
బుజ్జి పాపాయిలు, ఇది కూడా తీస్తానా? అది ఎంత కొత్తది తీసుకున్నా కూడా అందులో పాతది వేయాలంట కదా, అందుకోసము మా అక్క చీరలు వేసినాం ఇందులో. బుజ్జి కన్నులు. అబ్బా, అంటే 10 రోజులు తగ్గుతారంట ఎవరైనా కూడా, తర్వాత మళ్ళీ పెరుగుతారంట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇల్లు మొత్తము చామంతి పూలు, గులాబీ పూలతో మొత్తం నిండిపోయింది అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మా చిట్టి పాపాయిలకు
బాగానే ఓర్పుగా పట్టుకున్నారు.
ఇట్లా welcome చెప్పినాము.
బాగానే ధైర్యంగా బాగా కడుపులో బాగానే మెచ్చింది.
ఇద్దరికి సేమ్ టు సేమ్ డ్రెస్ అనమాట. అది కూడా చాలా లూజ్ అయిపోయింది. ఈసారి మాత్రం చాలా పకడ్బందీగా తీసుకోవాలి. అది చాలా హ్యాపీ మాకు. పూలతో స్వాగతం. మహారాజులు, మహారాణులు, అంతే కదా చిన్న?
అవును.
చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళే.
ఆ?
రాణి
మహారాజులు, మహారాణులు.
Welcome అయితే ఆల్మోస్ట్ అట్లనే ఉందన్నమాట.
వాళ్ళకే కదా ఈ welcome పలికేది.
Welcome.
రాజులకు, రాణులకే.
ఏడుస్తారా, ముగ్గులోనే ఏడుస్తారా వీళ్ళు?
అసలు ఎప్పుడు ఏడ్చారు?
ఎందుకు ఏడ్చారులే? ముగ్గులో ఏడిపిరా?
ఆ?
ఏడ్చారులే.
అర్థం కాలే.
మబ్బల్లో ఏడుస్తారులేమ్మా.
పాలకే ఏడుస్తారు. పాలు తాగితే
పగులు పుట్టిన వాళ్ళే కదూ.
రాత్రి, రాత్రి.
రాత్రి.
రాత్రి 8:30కు, 8:30కు.
పాలు తాగానే పడుకుంటారు.
పగులు ఏడిపియరు, ముబ్బల్లోనే కాదు.
అసలు ఏం ఏడవరు. మా అక్కని చూసినప్పటి నుంచి ఏడుస్తున్నారు.
ఓరిని.
ఇంకా తోలేయండి.
నన్ను చూసినా పండుకున్నారు కాదు, ఏడుతున్నారంట కూడా. ముందల్ల వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు పొద్దున్న నన్ను చూసే వాళ్ళు పండుకున్నారు.
అటనా? అయితే నువ్వు ఉండాలి అయితే.
చిన్నగా ఫ్యాన్ వేస్తున్నా.
చిన్నగా ఫ్యానే. బయట నుంచి పూలతో స్వాగతం అనమాట. చాలా హ్యాపీ మాకైతే, ఎందుకంటే ముందే హాస్పిటల్ నుంచి ఒక 2 అవర్స్ ముందు వచ్చేసినాం అనమాట. వచ్చేసి ఇంట్లోకి ఇట్లా పూలతో welcome, చాలా హ్యాపీ.
కూలర్ తెచ్చి పెట్టండి ఇంకా పిల్లలకు.
లతమ్మను అక్కను హాస్పిటల్లో వదిలేసి ఇంటికి వచ్చేసి ఇట్లా అయితే డెకరేట్ చేసినాము.
ఏం కాదులే, వాళ్ళే అవుతారు కానీ ఒక నెల పిల్లల దాకా అంతేలే.
అది అది
ఒక నెల పిల్లలు అయినాక మళ్ళా తూకం
హలో,
చాలా సంతోషం, చాలా హ్యాపీ.
ఏం కాదులే.
ఏమ్మా?
అంతకన్నా సన్నగా ఉండేదే ఉన్నారు.
వచ్చినాం
మామూలు ఇంటికాడికి వచ్చినాం, రాండి రాండి
ఇంటికాడికి వచ్చినాం.
వచ్చానాలే,
మామంటికి రాని
రెడీ అయినారా?
రాండి రాండి ఇంక రాండి రాండి, మామూలు ఇంటికాడికి వచ్చేయండి. రాండి, పరిగెత్తారండి రోడ్డు ముడి.
వచ్చానాలేమ్మా, పరిగెత్తాకండి తల్లి.
మా అక్క వాళ్ళ మనవరాలు అనమాట. పిల్లలను చూడాలని చాలా ఆతృతతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వస్తారు ఒక్కటే ఒక్క 2 నిమిషాలు అంతే వచ్చినా. నువ్వు పోయి తీసుకొస్తావా?
పో పో.
పా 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 పా.
పగులు మీ పగులు కానీ మబ్బులో కానీ ఒకరోజు జిడ్డు తీసి మీ బయట కొంగు కానీ ఒకరోజు తీసి పండబెట్టాలి. కొబ్బరి జిడ్డు అందుకు తీస్తాను.
అట్లా ఎవరన్నా ఉంటే చెప్తారట అట్లా దిష్టి తీయాలని. మా అక్కని చూడగానే మాత్రం ఏడుస్తున్నారు అనమాట వాళ్ళు. ఎందుకు ఏడుస్తున్నారు అక్క నిన్ను చూసి?
నన్ను చూసి ఎందుకు ఏడుస్తారా? మీ మొహాలు చూసి ఏడ్చినారు, నా మొహాలు చూసి వాళ్ళు గమ్ము పడుకుంటారు.
పోటు.
నీకెత్తి నీ సిరుసు పోటు, నా మొఖం చూసి వాళ్ళు పడుకుంటారు.
పైసా పైసా
పోయిరా పో, పిల్లలను తీసుకురా పో. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ముగ్గురు పిల్లలు వస్తారు ఇప్పుడు. మరి ప్రజెంట్ అందుబాటులో ఎందరు ఉన్నారో, ఆడుకోవడానికి వెళ్ళినారో ఎట్లనో మాకైతే తెలియదు. ఒకవేళ వాళ్ళు అందుబాటులో ఉంటే ముగ్గురు వస్తారు, లేకపోతే మాత్రం ఒక్కరు మాత్రం ఖచ్చితంగా వస్తారనమాట. ఆగో ఫోన్ మీద ఫోన్ మళ్ళీ వస్తానే ఉంది. అమ్మమ్మకు ఫోన్ వస్తానే ఉంది, ఫోన్ చేస్తారు. పిల్లలను చూడాలి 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 చూడాలని మా ఇంట్లో బోసి నవ్వులు, పిల్లల అల్లరి అల్లరి స్టార్ట్ కావాలని అనుకున్నాం.
వచ్చానారులేమ్మా, ఆడమ్మా వచ్చానారు.
ఈ విధంగా స్టార్ట్ అయింది. చాలా సంతోషంగా ఉంది. పూలతో welcome పలికినందుకైతే మాకు ఇంకా హ్యాపీగా ఉంది. ఎట్లుంది, బాగుందా?
ఎవరు?
మేము హాస్పిటల్లో వదిలేసి లతమ్మని అక్కని ఇట్లా వచ్చినామన్నమాట. ఎందుకంటే ఇంట్లో మొత్తం ఇట్లా డెకరేట్ చేయాలని.
యా ఇంటి మీద
ఎందుకంటే మనకు ఏం పోలేదు అబ్బా, ఎండ కూర్చి కొంచెం పండువారినట్టయింది.
చెట్టు మొత్తం పోయిందే.
ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు కనుక మేమే వచ్చి మేమే డెకరేట్ చేసుకుని ఇట్లా చామంతి మొత్తం రెక్కలంతా వేసి గులాబీ పూలన్నీ చల్లేసి ఇట్లా డెకరేట్ చేసుకున్నాం.
ఎవరు? మధు వచ్చిందా?
చాలా హ్యాపీ. ఏంది ఇద్దరే వస్తున్నారు, ఇంకొకరు మిస్ అయినారే?
రాదంట రాదంట.
రాదంటనా? రాకుంది. అమ్మా అమ్మా అది.
నర్సకూడదు పోయమ్మా. నర్సకూడదు దాని మీద.
పాతాలు వాటి మీద.
దాని మీద ఇది ఇట్లా నడుచుకుంటూ పోవాలా?
నడసాలి నడసాలేమ్మా, నడసాలేమ్మా.
నడసకూడదు, అన్నీ ఉండాలా? అన్నీ ఉండాలా?
పామ్మా పామ్మా చంద్రప్రియ నడసాలే.
ఊరికెళ్ళమ్మా, వాని మాట వినా. చూడుపో, ఇద్దరిని చూడుపో, చూడుపోమా, చూడుపో, దొక్కచ్చుపో.
చూడుపోమ్మా పాపల్ని చూడుపో.
మీ పిల్లలను దొంగలు పట్టించాము ఏమన్నా అంటే అని చెప్పు ఇట్లాంటి.
గుద్దుతా ఆడ ఎగిరి పడతారు.
అమ్మా
అబ్బా మొన్నటి నుంచి ఈ పాప సాక్కుంటా సాక్కుంటా అంటుంది ఈ చిన్న పాప. ఈ పెద్ద పాప ఏమో ఎవరిని ఇయ్యను అంటుంది కదమ్మా దివ్య. చూడు
ఏమంటుంది? ఏడ్చండి.
ఎందుకు ఏడుస్తుంది?
ప్రియా ప్రియా కావాలా అంటుంది.
అవు చందన ప్రియ కావాలా అంటుంది.
మా పిల్ల ఏం పియ్యా కాదు ఏడ్చనీకి.
సక్కలు గిల్లి పెడితే అట్నే ఏడుచారు మీ పిల్ల.
చెక్కలగిల్లు చెక్కలగిల్లు పెడితే నవ్వుతుందా?
ఎవరికి పెడతామా వాళ్ళిద్దట్లో?
కాదు, టీ పెడితే నాకేసుకున్నా.
ఈడొకడు ఆశ ఎప్పుడు ఆకేసుకుంటే ఎప్పుడల్లా ఏదో ఒకటి రొంపి నాకు.
అప్పుడు రాగానేమో భోజనం హాస్పిటల్లో, వీడికి రాగానేమో ఇప్పుడు టీ పెడుతున్నాడు అంతే కదా.
ఆకేసుకొని
పిల్లలు ఇంటికి వచ్చినారని మొత్తం ఇల్లంతా సర్దినాము, తుడిసినాము, అంతా నీట్గా క్లీన్ చేసినాము. కాకపోతే కిచెన్లో మాత్రము కొంచెం గందరగోళం గందరగోళంగా పెట్టామన్నమాట.
ఇంకా నేను సర్దుకుంటాలేమ్మా, నువ్వు మీ అమ్మమ్మ వెనకాడు.
అన్ని పైన ఆ పై ఇంట్లో పెట్టేటి అనమాట.
ఇవన్నీ పైకి పోయేట్లే.
అది బాగున్నారా పిల్లలు? చంద్రప్రియ, దివ్య బాగున్నారా? బాగున్నారా? నీకు ఏ పాప కావాలి? నీకు దివ్య? చెరొక పాపనా?
మళ్ళీ నాకు ఇద్దరు కావాలి.
ఎవరు మనకి జడలేసింది?
ఆ జడదు నిజంగా ఎట్టేసింది, మీ అమ్మమ్మకి డౌట్ వచ్చింది.
లేదు లేదు, నూనె పట్టించుకుంది కాబట్టి అది అట్లుంది.
నూనె కదా, వెనక తిరగమ్మా, వెనక్కి తిరగ ఒకసారి.
తలస్నానం చేస్తే బాగా.
అది కూడా ఎట్లా చేసింది, గంప గంప చేసింది.
డబ్బులు
పిచ్చిక గూడు చూడు, వెనక్కి తిరగా, పిట్టలు గూళ్ళు పెట్టినట్టు. జడ వేసినప్పుడు చెప్పొద్దు ఇట్టనా వేసేది అని.
అబ్బా అబ్బా, ఇంకా మేము మీ ఇంటికి రాము పో.
శిరసు శిరసు పోటు.
ఇంకా మేము ఎందుకు వస్తాం మీ ఇంటికి? ఇంకా రాము.
ఎత్తమంటే బాబును
అప్పుడంటే మీకోసం వస్తున్నాము, ఇంకా రాము. ఇప్పుడు మా ఇంట్లోనే పాపలు, ఇద్దరు పాపలు ఉన్నారు.
బాబును.
మీ ఇంటికి ఎందుకు వచ్చాము చెప్పు.
ఎందుకు రావాలి చుట్టాను?
ఎందుకు రావాలో చెప్పు.
మా అమ్మమ్మ కోసం వస్తావా?
మీ అమ్మమ్మని ఒకదాన్ని ఎక్కించుకొచ్చుకుంటాం.
ఆ.
బా, మేము రామ్ నాయన సిరిసిపోటు.
పోటమ్మా తల్లి.
ఇది మా హ్యాపీ వ్లాగ్ అనమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా బుజ్జి పాపాయిలు ఇంటికి వచ్చిన శుభ సందర్భంలో ఇల్లు మొత్తం చాలా గ్రాండ్గా, సింపుల్గా మాకున్నంతలో చిన్న నేనైతే డెకరేషన్ అయితే చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా రోజుల నుంచి కూడా అడుగుతున్నారు కాబట్టి, మాకు పాపల్ని చూపించండి, పాపల్ని చూపించండి అంటున్నారు కాబట్టి పాపల్ని చూస్తున్నాం. చూడండి, ఇద్దరు సేమ్ టు సేమ్ డ్రెస్లలో అదిరిపోయినారనమాట. అది.
ట్విన్స్ అంటే సేమ్ డ్రెస్లే ఉండాలా?
ట్విన్స్ అంటే సేమ్ డ్రెస్లే ఉండాలన్నమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
బాయ్.
అక్క, బాయ్ చెప్పక్క.
Bye.
Bye, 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 bye. అది కొద్ది రోజులు అయితే వాళ్ళు కూడా బాయ్ చెప్తారు, అంతే కదా?
కొద్ది రోజులు అయితే వాళ్ళే బాయ్ చెప్పేది, హాయ్ చెప్పేది.
బాయ్ చెప్పి హాయ్ చెప్పేది వాళ్ళే.
పోరా ఏడుకుంటాడో, ముందు మేము చెప్పినాక మీరు వెనకల.
అంతేనా? ముందు మా అక్క చెప్పిన తర్వాత వెనకాల మేమందరం అంటుంది.